ఆ, ఆ, అదే చెప్పు కృష్ణాడికి నేను ఇలా వేరే బందోబస్తుకి వచ్చిన కృష్ణాడికి బండి రాసి పెడతాడు.
మా వీడియోలు.
అక్కడ నలుగురు ఉన్నారు. Morning three members, total seven members ఉంటారు. ఉమ్. సార్ రాజేష్ సార్ నా పేరు.
ఆయన లేడు సార్.
నువ్వు ఇంతకు ముందు ఏం పదవిలో ఉండేవాడు?
నేను ఇక్కడ ప్రొడక్షన్లో ఉన్నాను సార్.
మరి నీకేం తెలుసు అని కూర్చోబెట్టినారు ఈడ?
ప్రొడక్షన్లో ఉన్నాను సార్.
అవు, నువ్వు ప్రొడక్షన్ లో కూడా బాగానే ఉంది, నీకేం తెలుసు అని కూర్చోబెట్టినారు ఈడ? పోనీ నా త్రీ మెన్ కమిటీ ఏదో చేసినారు, దాంట్లో నువ్వేమన్నా పాట?
లేదు సార్, నాకు అంత
మరి నీతో ఏంది మాట్లాడాలి నేను?
సార్
డైరెక్టర్లు ఎవరు లేరా?
ఉన్నారు సార్.
ఒకతను
వాడు కాకుండా ఎవరు లేడా?
ఇంకొక అతను
ఒకతను ఉన్నాడు అన్న, అతను లేకుండా ఒకతను ఉన్నాడు అంతే.
ఆయన నన్ను రమ్మని చెప్పి కూర్చోబెట్టండి.
ఆయన రమ్మని చెప్తాను, నేను చెప్తాను.
వస్తే ఏం నన్ను పిలిచినారు, నాకు నోటీస్ ఇచ్చినారు, మీరు ఎవరు లేకపోతే ఎవరితో మాట్లాడాలి నేను? నేను ఎందుకు వచ్చినా ఏంది? నేను ప్రెసిడెంట్ ఉండి నువ్వు నన్ను నా నేను ప్రెసిడెంట్ ఎక్కిన సొసైటీని రద్దు చేసి నన్ను నేనే వస్తే ఎందుకు వచ్చినావు అని అడిగితే, ఆ. అవును సొసైటీలో చేశారు, సొసైటీలో నేను భాగం కాబట్టే కదా వచ్చింది. ఇప్పుడు నా నేను ఎక్కిన సొసైటీని రద్దు చేసినారు, ఇప్పుడు నాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అది రైతుగా నేను కూడా క్వశ్చన్ చేద్దామని వచ్చిన, ఇప్పుడు ఎవరు లేరు ఈడ. మరి నోటీస్ ఇచ్చినారు, పోనీ బానే ఉంది. ఇప్పుడు నా ప్రెసిడెంట్ లో వచ్చినారు అనుకో, ఎవరితో మాట్లాడాలి ఈడ? నువ్వు లేవు, చైర్మన్ వాడు విజయ్ గారు మాట్లాడంటున్నాడు, ఎవరితో మాట్లాడాలి ఈడ?
నేను బిజీగా ఉన్నాను, మళ్ళీ చేస్తాను. మళ్ళీ నేను మీటింగ్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను.
అవు ఎవరున్నారు ఆ కమిటీలో? ఇప్పుడు వచ్చి కూర్చోవాలి కదా. ఇప్పుడు మా ప్రెసిడెంట్ వచ్చినారు, మేము వచ్చినా, రిటర్న్ మరి ఫిజికల్ గా అపియర్ అవ్వాలి. లెవెన్ లెవెన్ ఏం లోపల చెప్పి ఎందుకు ఇచ్చినారు? నువ్వే కదా ఇచ్చింది, నువ్వే కదా సంతకం పెట్టించింది. సంతకం నీదే ఉంది సార్, లైన్లో ఉండండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరే ఇప్పుడు నేను వచ్చినాను, ఆ త్రీ మెన్ కమిటీ ఎవరో ఉన్నారు, వాళ్ళు వస్తారా రారా? రమ్మని చెప్పండి. నాకు ఎవరో ఈ డీడీని ముందర కూర్చోబెట్టినారు, ఆయనకి సబ్జెక్ట్ కూడా తెలియదు, నాకు నోటీస్ ఎందుకు ఇచ్చినారో తెలియదు, ఆయనకి ఏం మాట్లాడాలి ఆయనతో? ఎవరో అమాయకుడిని తీసుకొని వచ్చి పెట్టినారు, ఆ కమిటీ ఎవరున్నారో ఆయన రమ్మని చెప్పండి. నేను ఈయన ఉన్నా, మీరు ఉన్నారని కూర్చొని ఉన్నా.
ఆయన అడిగితేనే సబ్జెక్ట్ లేదంటున్నాడు ఆయన. ఏమంటే చైర్మన్ రూమ్ కి పరిగెడుతున్నాడు. రమ్మని చెప్పండి, సబ్జెక్ట్ ఎవరికి ఉందో వాళ్ళతో మాట్లాడతా. ఎందుకు నన్ను ఫిజికల్ గా ఎందుకు అప్పి రమ్మన్నారు మరి? మా వాళ్ళనన్నా నన్నన్నా మీరు ఫిజికల్ గా ఎందుకు అప్పి రమ్మన్నారు మరి? ఇప్పుడు లిఖితపూర్వకంగా ఎందుకు తీసుకుంటున్నారు? తమ కమిటీ ఇక్కడ ఉందంటే ఇప్పుడు యాజ్ రెస్పాన్సిబిలిటీగా మీ త్రీ మెన్ కమిటీ ఎవరైనా ఉంటే ఇప్పుడు కూర్చోవాలి కదా.
చెప్పమ్మా.
పిలుస్తారంటే ఫిజికల్ గా అపియర్ అవ్వాలంటే రమ్మని చెప్పండి. నా ప్రెసిడెంట్ నాతోనే ఉన్నారు, రమ్మని చెప్పండి. మరి పోనీ రమ్మని చెప్పండి. నేను మీ రూమ్ లోనే కూర్చొని ఉన్నా.
ఉన్నాడు ఇప్పుడు ఆయన
నన్ను క్వశ్చన్ అడిగారు, హాజరు కమ్మని నోటీస్ ఇమ్మన్నారు, నేను వచ్చాను. దానికి సంబంధం ఆన్సర్ ఇమ్మన్నా.
దాంట్లో మనకి ఇచ్చిన దాంట్లో కూడా ఇచ్చిన దాంట్లో కూడా అతని పేరు అతని సంతకం ఉంది. వీళ్ళు మనకి కనీసం ఇచ్చినప్పుడు నోటీస్ ఇచ్చినప్పుడు కనీసం.
అయ్యాను. నేను ప్రెసిడెంట్గా ఎక్కినప్పుడు వాళ్ళు నన్ను నా సొసైటీని రద్దు చేస్తూ నోటీస్ ఇచ్చారు. దానికి ఆన్సర్ ఇవ్వాల్సింది ఎవరు? ఇప్పుడు మీ స్టేషన్లో ఏమన్నా అవుతే హూజ్ are responsible? మీరే కదా. నా సొసైటీలో ఏమైనా రెస్పాన్సిబుల్ అన్నా నేనే రెస్పాన్సిబుల్. నేను ఆన్సర్ ఇవ్వడానికి వచ్చినాను, తీసుకోవడానికి రమ్మని చెప్పండి. నాకు కూడా క్వశ్చన్లు ఉన్నాయి, నేను కూడా వేయాలి కదా. నన్ను అడిగినప్పుడు వాళ్ళ సొసైటీలో కూడా ఉండాలి కదా. తీసుకున్నాండి. నగలపాడు మాచినేనిపల్లెలో ఎన్ని రోజుల నుంచి పాలు పోసి ఎక్కి ఇది చేస్తున్నారు, ఆ పే చెక్లు అన్ని తీసుకున్నాండి. నేను కూడా చూస్తా ఎట్లా ఎక్కినారు. సీనియర్ మోస్ట్ ఆఫీసర్ అంట కదా, ఎన్ని రోజులు పాలు పోయాలి చెప్పండి? సొసైటీలో ఒక మెంబర్ గా ప్రెసిడెంట్ గా ఎక్కాలంటే one eighty days.
One eighty days.
One eighty days రోజుకి పే చెక్స్ తీసుకుంటారు కదా, డైలీ కదా తీసుకుంటేది. మా టూ థౌజండ్ నైన్టీన్ ముందు వరకు మొత్తం మాచినేనిపల్లి నగలపాడు ఇవ్వండి, నేను చూస్తాను.
రికార్డ్స్ అక్కడ సొసైటీలో.
ఇవ్వండి. నన్ను నన్ను క్వశ్చన్ చేశారు, నేను రివర్స్ క్వశ్చన్ చేస్తున్నా. డైరీలోనే ఉన్నాయి రికార్డ్స్, తీసుకురండి.
అన్ని రాసి పెట్టుకున్నారు మా ముందరనే రెండు వేల వరకు.
తీసుకురమ్మని పోండి, రాసి పెట్టుకున్నారు కదా. ఏ సొసైటీలో ఎక్కినా నేను పలికిస్తా.
శాంతినగరం సొసైటీ ఒక బర్రె లేదు, ఒక పాలు వస్తువులు లేవు, సొసైటీ తాళం వేసినారు. అది సొసైటీ ప్రెసిడెంట్ ఉన్నాడు ఇప్పుడు.